శ్రీ సీతారామ కళ్యాణం పురస్కరించుకుని శ్రీ సీతారామ సమేత సాయి గణపతి భక్తి సమాజంలో భారీ అన్నదానం చేపట్టడం జరిగిందని ఆలయ చైర్మన్ కొలిశెట్టి రాంబాబు, డాక్టర్ సలాది హరికృష్ణ, రాంబాబు, లాయర్ సుంకర మహాలక్ష్మి, సత్యం శెట్టి రాజేష్ పేర్కొన్నారు. ప్రతి ఏడాది శ్రీ సీతారామ కళ్యాణం అనంతరం భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందని ఆలయ చైర్మన్ కొలిశెట్టి రాంబాబు, డాక్టర్ సలాది హరికృష్ణ, రాంబాబు, లాయర్ సుంకర మహాలక్ష్మి, సత్యం శెట్టి రాజేష్ పేర్కొన్నారు. సోమవారం వినుకొండ వారి వీధిలో శ్రీ సీతారామ సమేత సాయి గణపతి భక్తి సమాజం వద్ద భక్తుల సహకారంతో భారీ అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయం వద్ద ప్రతి మంగళవారం అన్నదానం చేపట్టడం జరుగుతుందన్నారు. శ్రీ సీతారామ కళ్యాణం అనంతరం దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం చేపట్టిన జరుగుతుందని తెలిపారు. పుట్టినరోజు, పెళ్లి రోజులు చేసిన వారు కూడా ఆలయం వద్ద అన్నదానం చేసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీతాపతి, అద్దెపల్లి కాంబాబు, సుంకర సురేష్, చీకట్ల శ్రీనివాస్, చీకట్ల గంగాధరం, కంచర్ల లక్ష్మి, సుంకర మాధవి, చేబ్రోలు గణేష్, వీరభద్రరావు, నల్లూరి తులసి శ్రీనివాస్, శేషగిరి, లక్ష్మీ ప్రసన్న, టిక్కు శ్రీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, ప్రతి సంవత్సరం భక్తుల సహకారంతో శ్రీరాముల కళ్యాణం తర్వాత అన్నదానం జరుగుతుంది.
జై శ్రీరామ్.
ఈ సంవత్సరం మేము పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్థానిక వినుకొండవారి వీధిలో మేము చేస్తున్న సీతారాముల కళ్యాణం, సీతారాముల వారి కళ్యాణం నిమిత్తం ఇక్కడ మన వినుకొండ వారి వీధిలో అన్నదానం జరుగుతుంది. అన్నప్రసాదం ఈ భక్తులు సుమారుగా 1000 మంది వరకు ఇక్కడ అన్నదానం జరుపుతున్నాం. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున ఆ రోజున ఈ అన్నదానం జరుపుతుంది. తర్వాత శ్రీరామనవమి కళ్యాణం అయిన తర్వాత కూడా మేము అన్నదానం జరిపిస్తాం. జై శ్రీరామ్. చెప్పండి.
జై శ్రీరామ్. శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా అన్నం వితరణ జరుగుతుందండి. భక్తులందరూ విచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామి కృపకు పాత్రవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
డివిజన్లో శ్రీ సీతారామ సమేత సాయి గణపతి భక్త సమాజం నందున ప్రతి సంవత్సరం ఇలాగే అంగరంగ వైభవంగా శ్రీరామనవమి సందర్భంగా మరియు అనేక రకాలుగా ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుందండి. అలాగే 1000 అలా పైగా 2000 పైగా జనాలు వచ్చి ఇక్కడ సుమారు స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారు. అలానే ప్రతి మంగళవారం కూడా భోజనాలు ఉంటాయి. ఎవరైనా పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఏదైనా వివాహ శుభకార్యాలు కానీ ఏదైనా ఉంటే ఇక్కడికి వచ్చి గుడిలో సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ సీతారామ సమేత సాయి గణపతి భక్త సమాజం వినుకొండవారి వీధి అండి. ఈ వీధిలో రంగరంగ వైభవంగా శ్రీరామనవమి రోజు ఒక డోనరు భోజనాలు పెడతారండి. అలాగే గుడి తరపున, కమిటీ తరపున మేము ఈ అన్నదాన కార్యక్రమం జరుపుతాం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే రంగరంగ వైభవంగా జరుగుతుందండి. దీనికి సుమారు 1000 ఉండొచ్చు, 2000 అలాగా ఎంతమంది వస్తే అంతమందికి తగ్గట్టే మేము పెడతామండి. మా దగ్గర మొత్తం వెరైటీస్ అన్నీ ఉంటాయి. అరటిపండు, బూరి, కాజా, పులిహార, వెజిటేబుల్ పలావ్, 3 రకాల కర్రీలు అన్నీ ఉంటాయండి. బాగా
పెళ్లి భోజనాల్లో పెడతాం,
పెళ్లి భోజనాల్లాగా గ్రాండ్గా చేస్తామండి. కాబట్టి అందరూ కూడా దీన్ని సహకరించి మా డోనర్లు అందరూ చాలా ఆనందంగా ఉండాలని, ఆ రాముల వారి కృపతో ఆనందంగా ఉండాలని.